komaroluలో అంకాలమ్మ ఆలయం ముందు రాష్ట్ర ప్రధాన రహదారిపై మలుపు రూపంలో ప్రమాదం పొంచి ఉంది. ప్రకాశం జిల్లా komaroluలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో అంకాలమ్మ ఆలయం వద్ద అతిపెద్ద మలుపు రూపంలో ప్రమాదం పొంచి ఉంది. ఈ రాష్ట్ర ప్రధాన రహదారి కావడం, నిరంతరం వాహనాలు తిరుగుతుండడం, మలుపు వద్ద వాహనాలు వేగం తగ్గకుండా వస్తుండడంతో ప్రమాదాలు పొంచి ఉన్నాయని ప్రజలు, వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. అంతేకాక ఈ మలుపు వద్ద తారు రోడ్డు చివరి భాగం రెండు చోట్ల దెబ్బతిని వాహనదారులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. మలుపు వద్ద ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనిపించడం లేదు. రెండు వైపులా వెళ్లే వాహనాలకు ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. గతంలో ఇక్కడ మూడు నాలుగు ప్రమాద ఘటనలు చోటు చేసుకోవడం, ఒకరిద్దరు చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాహనాల రద్దీ మరింతగా పెరగడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మలుపు వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని మండల ప్రజలు, వాహనదారులు సంబంధిత అధికారులను కోరుతున్నారు. భారీ ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లక ముందే అధికారులు చర్యలు తీసుకుని స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని ఆశిద్దాం.